శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? కుండ బద్దలు కొట్టి చెప్తున్నానండి, ప్రపంచాన్ని వణికించే శక్తి ఈ మూడు రాశులకే ఉంటుందండి. అవునండి, ఎందుకంటే తులారాశిలో పుట్టినటువంటి వారు, వృషభ రాశిలో పుట్టినటువంటి వారు, కుంభరాశిలో పుట్టినటువంటి వారు, వీరు ఫస్ట్ గుణాలు తెలుసుకోండి. ఈ మూడు రాశుల గుణాలు తెలుసుకోండి ఫస్ట్. వీరు ఏంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటారు మనుషులు. ఏది కూడా మనసులో ఏది దాచుకోరండి, డైరెక్ట్గా ఓపెన్గా చెప్పేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా కూడా సహనంగా ఉండలేరు, ఏదైనా కూడా ఓపెన్గానే చెప్పేస్తారు, దాన్ని నాంచరు. ఇప్పుడు ఉదాహరణకి నీ దగ్గరికి వచ్చి నాకు పదివేల రూపాయలు కావాలి, నాకు ఇస్తావని అడిగితే, డబ్బులు ఉంటేనో ఇస్తానంటే ఇస్తానని చెప్తాడు, డైరెక్ట్గా చెప్పేస్తాడు, నీకు ఇస్తాను తీసుకెళ్ళి అంటాడు. అదేవిధంగా డబ్బులు లేవు అనుకోండి, లేవు అని చెప్తాడు, ఖచ్చితంగా లేవు అని చెప్పేస్తాడు. అంటే మనసులో ఏది దాచుకోడండి, అసలు అబద్ధం ఆడరు వీళ్ళు. నేను చెప్తున్నాను కదా, తులారాశి, వృషభ రాశి, కుంభరాశిలో పుట్టిన వారు అబద్ధం ఆడరు, ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తారు. ఏదో ఎప్పుడో కొన్ని కొన్ని సమయాలలో కొన్ని కొన్ని అబద్ధాలు ఆడక తప్పదు. ఇప్పుడు మంచి జరుగుతుంది అని వీళ్ళకి తెలిస్తే ఒక చిన్న అబద్ధం ఆడతారు అంతే, తప్పకుండా ఆడతారు. ఏదో అంటారు చూసారా, వెయ్యి వెయ్యి మనకు శాస్త్రంలోనే ఉంది అది, ఒక వెయ్యి అబద్ధాలు చేసైనా ఒక పెళ్లి చేయాలని చెప్తారు. పెళ్లి విషయంలో అంటే కొన్ని కొన్ని వాళ్ళ జీవితం బాగుపడుతుంది అంటే పెళ్లి చేసేస్తారు, అంటే అబద్ధం ఆడతారు ఖచ్చితంగా. కానీ ఏదైనా కూడా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఆ ప్రతికూలమైనటువంటి వాతావరణంలోకి వెళ్తారండి. ధర్మబద్ధంగానే ఉంటారు, న్యాయంగానే ఉంటారు వీళ్ళు. అసలు వీళ్ళు ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు ఇప్పుడు పుట్టవలసిన వాళ్ళు కాదండి. ఒక విధంగా చెప్పాలంటే సత్యయుగంలో పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. సత్యయుగంలో తెలుసు కదా మీకు, సత్యయుగంలో అబద్ధానికి చోటు ఉంటుందండి. సత్యయుగంలో అక్కడ ఎలా ఉండేదంటే, సత్యయుగంలో ఇప్పుడు మన జేబులో నుండి పది రూపాయలు పడిపోయినాయి. ఇక అప్పుడు సత్యయుగంలో పది రూపాయలు ఎందుకుంటాయి, కానీ ఒక ఉంగరం పడిపోయింది అనుకుందాం, మెడలో నుంచి ఒక గొలుసు కింద పడిపోయింది. సత్యయుగంలో ఎలా ఉండేనంటే, ఆ పడగొట్టుకున్నటువంటి వ్యక్తి, అక్కడ పడేసినటువంటి వ్యక్తి మళ్ళీ అయ్యో నా గొలుసు పోయింది, నా ఉంగరం పోయింది అని చెప్పేసి వచ్చే వరకు కూడా అది అక్కడే నేల మీద పడి ఉండేదంట. ఇప్పుడు ఉంటుందండి? ఇప్పుడు ఉంటుందా? ఉండదు. మనం కింద పడిన అటు పోయే వరకు ఇది లాగేసుకుంటాడు.
ఇది లాగేసుకోవడమే కాదు, అసలు చాలా చాలా డిస్టర్బెన్స్, చాలా ఎక్కువ డిస్టర్బెన్స్ ఉంది. మానవతా విలువలు అసలు లేవు. నేను చెప్తున్నాను కదా, ఒక ఫంక్షన్ జరుగుతుందండి. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి చెప్పాడు, అంటే వాళ్ళ జరిగిన విషయం చెప్తున్నాను, ఏదో తప్పు పడ్డాలని కాదండి. అది ఏం చేశాడంటే, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అవుతుంది, శారీ ఫంక్షన్ జరుగుతుంది. జరుగుతున్నప్పుడు అమ్మాయి మీద ఒక గొలుసు వేశారు. అమ్మాయి ఫోటోగ్రఫీ ఫీల్డ్లో అక్కడ గార్డెన్లో తిరుగు తిరుగుతుంటే ఫోటోలు తీసుకుంటుంటే అమ్మాయి మెడలో చైను పడిపోయిందండి, కింద పడిపోయింది. అయితే వీళ్ళ చుట్టాలలోనే ఒక అతను ఏం చేశాడంటే ఆ గొలుసును లాగేసుకొని జేబులో పెట్టేశాడు. అంతా వెతుకుతున్నారు, అందరూ వెతుకుతున్నారు. అందరూ వెతుకుతుంటే ఎవరు కూడా, ఎవరు ఇస్తారంటే గొలుసు ఎవరైనా ఇస్తారా? కింద పడిపోయింది కదా జేబులో పెట్టుకునే ఎవరు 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 కూడా ఎవరు ఇవ్వట్లేదు. అంటే తీసిన వాడు జేబులో పెట్టుకున్నాడు, వాళ్ళ చుట్టాలే, బంధువే, దగ్గరి బంధువు, జేబులో పెట్టుకున్నాడు. జేబులో పెట్టుకునేసి ఎంత వెతికినా అమ్మాయి ఏడుస్తుంది, చిన్న పాప వాళ్ళ తల్లి కొట్టడం జరిగింది. అదే రోజు శారీ ఫంక్షన్ రోజు ఎందుకు పోగొట్టుకున్నా, అసలు అమ్మాయికి ఏం తెలుసు అండి, చిన్న పాప అంటే తెలియదు కదా వాళ్ళకి. ఏంటంటే ఆ సందడి సందడిగా ఉండే వరకు గొలుసు పడిపోయింది. అమ్మాయిని వాళ్ళ తల్లి కొట్టడం ఇదంతా జరిగింది. జరిగినాక ఎవరు ఇప్పుడు ఎవరు మన వాళ్ళేనే, అందరినీ ఎవరిని అడుగుతా నువ్వు తీసావా నువ్వు తీసావా నువ్వు తీసావా, ఎవరు చెప్తారు? ఆ విధంగా ఆ వాళ్ళు బాధ భరించలేక వాస్తవానికి ఏంటంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళు తీస్తుంటే చూస్తున్న అతను ఒక అతను మీ పెద్దనాన్న కొడుకే వాడే తీశాడు గొలుసు, వాళ్ళ జేబులో ఉంటుంది చూడండి అంటే, ఇక తప్పదు అని చెప్పేసి అతన్ని తీసుకొచ్చి నీ జేబులో ఉంది నువ్వు తీయ అంటే అప్పుడు వాడు జేబులోకి వెళ్ళి తీసిచ్చాడు. అప్పటి నుండి శత్రువుగా మారిపోయారు, వాళ్ళ కుటుంబానికి మొత్తం విరోధమే. ఇంకా అంటే చేసింది తప్పు ఎవరు చేశారు? వాడు చేశాడు, దొంగతనం వాడు చేశాడు. ఈ అమ్మాయికి ఏమైందంటే వాళ్ళకి శత్రువు అంటే చూడండి, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా వాళ్ళ దిక్కే మాట్లాడతారు. ఎందుకంటే మనవాడు కాదు కదా వాడు. ఇప్పుడు నేను దొంగతనం చేశాను అనుకోండి, నా తల్లి ఏం చేస్తుంది? నా దిక్కే మాట్లాడుతుంది. కొడుకు కదా, కొడుకు వాడు తప్పు, అరే నాయన తప్పు రానది, వాళ్ళ బంధువులు చుట్టాలంతా వాడు వాని దిక్కు మాట్లాడతారా, ఇంకా తల్లి వాడి దిక్కే మాట్లాడుతుంది, వాళ్ళ భార్య వాళ్ళ దిక్కే మాట్లాడుతుంది, కొడుకులు కూడా వాళ్ళ చిన్న చిన్న పిల్లలు కూడా తండ్రిదే రైట్ అంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ తప్పది. నాకైనా ఫోన్ చేసినప్పుడు కూడా ఇలా జరిగింది సార్, ఇది ఇది ప్రాబ్లం ఉంది ఇట్లా, మాకు అప్పటి నుండి మాకు శత్రులుగా మారిపోయి మా నాన్నగారు సంపాదించిన ఆస్తులలో ఆస్తులలో కూడా వాళ్ళు కోర్టు కేసులు చేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు అలా ఇలా అని చెప్పేశారు. అంటే సమాజం అనేది ఎంత దారుణంగా తయారవుతుందంటే డబ్బు కోసం ఏదైనా చేస్తున్నారు.
డబ్బు కోసం ఎంతటి ప్రాణ ప్రాణ స్నేహితులు కానీ ప్రాణ దగ్గర బంధువులను కూడా వాళ్ళు ఏదో రకంగా ఓట్లు వేసుకొని ఇవన్నీ చేసి అది చేస్తుంటారు. కాబట్టి ఈ రోజులలో అసలు డబ్బుకున్నటువంటి ప్రాముఖ్యత దేనికి లేదండి, రిలేషన్షిప్ కూడా లేదు అసలే. డబ్బు డబ్బు డబ్బు, మనిషికి డబ్బే ముఖ్యంగా మారిపోయింది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ తులారాశిలో పుట్టిన, వృషభ రాశిలో పుట్టిన, కుంభరాశిలో పుట్టిన వారు వాస్తవానికి ఆ చైన్ వీళ్ళకి దొరికింది అనుకోండి, వీళ్ళు ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారండి డబ్బులు. ఆ పోయిన డబ్బులు దొరకబట్టేసి కూడా వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎందుకంటే వీళ్ళు దయా గుణం కలిగి ఉన్నటువంటి వ్యక్తులండి వీళ్ళు. అంటే మనం కష్టపడి సంపాదించిందే మనకు కావాలి, ఇతరుల సొమ్మొద్దు అంటారు ఈ మూడు రాశులు, తులారాశి, వృషభ రాశి, కుంభరాశి. దయచేసి వీళ్ళను వీళ్ళ మీద ట్రోల్స్ అయితే చేయకండి, ఈ మూడు రాశుల మీద ట్రోల్స్ చేయకండి. ఎందుకంటే వాస్తవానికి, ఎందుకంటే నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. వాస్తవానికి ఏంటంటే ఆ భగవంతుడు కూడా, ఆ పరమేశ్వరుడు కూడా వీరి ఎందుంటాడండి. వీరు చేసే ప్రతి ఒక్క పనిలో వెన్నంటే ఉంటారు. వీళ్ళకి మంచి జరుగుతూనే ఉంటది, ఎప్పుడు కూడా మంచి చేపిస్తూనే ఉంటాడు ఆ భగవంతుడు. అది ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, వ్యాపారం చేసిన వ్యాపారంలో లాభాలు తెప్పిస్తున్నారు, ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంప్రూవ్మెంట్లు, ఇంక్రిమెంట్లు అన్నీ కూడా ఆ భగవంతుడు తెప్పిస్తుంటాడండి. కాబట్టి ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు ప్రపంచాన్ని వణికించేంత శక్తి వీరికి ఉంటుందండి, వీరికి తిరుగు ఉండదు. అయితే నేను ఒకటే విషయం చెప్తున్నా అండి, మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని గుర్తుపెట్టుకోండి. మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఒక్కసారి ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే కింద ఉంటాయండి. చాలా మంది ఒక వందలో తొంభై తొమ్మిది శాతం వన్ ఎయిటీ డిగ్రీస్ కిందనే ఉంటాయి పేర్లు. ఏదైతే సెలెక్టెడ్ గా కొన్ని కొన్ని నేమ్స్ ఒక టెన్ పర్సెంట్ ఉంటూ ఉండవచ్చు అండి నాకు తెలిసి, సెలెక్టెడ్ గా ఉంటాయి. అవి టూ సెవెంటీ పైన ప్రోగ్రామ్ అయి ఉంటాయి. అందుకే నేను చెప్తాను, రెండు వందల డెబ్బై డిగ్రీల కోణం నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మీ పేరును కనుక మీరు సరి చేసుకున్నట్టయితే మీకు అదృష్టమే అదృష్టం, అదృష్టమే అదృష్టం, అంత చక్కటి అదృష్టం కలుగుతుందండి. జీవితంలో మీరు సంపాదించని ధనం కాదండి, ఎంతో సంపాదిస్తారు, ఎన్నో కోటాను కోట్లు సంపాదిస్తారు, అంతటి శక్తి ఉంటుందండి. మీరు అనుకోవచ్చు కోట్లు కోట్లు అంటారా, ఎలా సంపాదిస్తారండి కోట్లు? పది రూపాయలు సంపాదించాలంటే మహా కష్టం అవుతుంది, మీరు కోట్ల విషయం చెప్తున్నారు ఏందని అనుకుంటారు. ప్రపంచ జనాభా ఏడు వందల యాభై కోట్లు అంతే కదా. ఏడు వందల యాభై కోట్లు ఏడు వందల యాభై కోట్ల రాసులు ఉన్నాయండి మనకేమైనా? ఉన్నదే పన్నెండు. మరి పన్నెండు రాసులలో ఒక రోజుకి ఎంతో మంది ఎన్నో లక్షలు సంపాదిస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు, ఎదుగుతున్నారు, మంచి పొజిషన్కి వస్తున్నారు. ఇట్లా మనకు మినిమం ట్వంటీ పర్సెంట్ దానికి పైకి వస్తూనే ఉన్నారండి తెలివితేటలతో. ఒకప్పుడు మన పూర్వకాలంలో ఒక పది రూపాయలు పది రూపాయలు ఉన్నాయంటే, ఒక పది రూపాయలు ఒక రూపాయి ఉన్నదంటే చాలా గొప్పవాడు అన్నట్టు. అప్పుడు ఆ కాలంలో పది రూపాయలు ఉంటే అంటే పది రూపాయలు ఆ కాలంలో అప్పుడు మనకు భూములు కానీ స్థలాలు కానీ బంగారం కానీ కొన్నా కూడా చాలా చీప్గా వచ్చేటివి. ఇప్పుడు ఏంటంటే మనకు పెరుగుతున్న కొద్దీ అప్పుడు మనం అంత తక్కువ ఉన్నా కూడా అప్పుడు మనం తినడానికి తిండికి నోచుకోలేదు. ఏదైనా కొనుక్కొని తిందాం, ఏదైనా బట్టలు చక్కగా బట్టలు కట్టుకుందామన్నా, డ్రెస్సులు వేసుకుందామన్నా, షూస్ కొనుక్కుందామన్నా, వాచ్లు పెట్టుకుందామన్నా, విలాస వస్తువులు కొనుక్కుందామన్నా అప్పుడు మనం చీప్లో ఉన్నా కొనలేకపోయినాం. ఇప్పుడు ఖరీదుగా ఉన్నా కూడా ఆ వస్తువులను మనం కొని ఎంజాయ్ చేస్తున్నాం. ఏమండి, ఒక్కొక్కరు నిజంగా తినడానికి భోజనం ఉండదు ఇంట్లో. తల్లి కూలీ నాలి పనిచేస్తారు, తండ్రి కూలీ నాలి పనిచేస్తారు. చేతిలో మాత్రం ఖచ్చితంగా ఐఫోన్ కావాలి. ఐఫోన్ ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజులలో సామాన్యుడు, ప్రతి సామాన్యుడు ఐఫోన్ పట్టుకుంటున్నాడు. దీని విలువ ఎక్కువ ఉన్నా కూడా ఐఫోన్ పట్టుకున్నాడు. అంటే సామర్థ్యం అనేది కూడా పెంచుకుంటున్నాడు. అంటే సంపాదన లగ్జరీ గూడ్స్ వైపు ఎక్కువగా పంపిస్తున్నాడు. వాస్తవానికి ఏంటంటే ఐఫోన్ అంటే ఐఫోనేనండి. నేను గత ఏ ఏడు సంవత్సరాల నుండి, అంటే దాదాపుగా నేను ఎన్ని సంవత్సరాలు అంటే మినిమం మినిమం నాలుగైదు సంవత్సరాల నుండి నేను ఐఫోన్ అంటే వాడుతున్నాను. కానీ వాస్తవానికి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎన్ని ఫోన్లు మిస్ అయిపోయాను అంటే ఎట్లా అంటే పాడైపోవడం కాను, కానీ స్టాండర్డే. అందుకే బ్రాండెడ్ వస్తువులు మనం కొనుక్కున్నాం అనుకోండి, అవి చాలా కాలం కలకాలం మన్నికగా ఉంటాయి ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే మన స్థాయిని బట్టి, మనకు ఉన్నటువంటి స్ట్రెంత్ను బట్టి మన ఫోన్లు వాడాలండి. నేను అది కూడా చెప్తున్నాను. మనం సంపాదించేది మనం ఉంటే, సంపాదన ఉంటే ఖచ్చితంగా కొనుక్కోండి, లేకపోతే ఏదో చిన్న ఫోన్తో సర్ది పెట్టుకుంటే సరిపోతుందండి. నేను మీ విషయాలలో నేను వస్తున్నాను అనుకోవద్దు, కానీ నేను డబ్బు అనేది కూడా చాలా వాల్యుబుల్, మంచి వాల్యూ ఉన్నటువంటి డబ్బు. దాన్ని మనం అనుకూలంగా మనం దాన్ని ఎలా పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అంతలా ఉంటుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని మరి తులారాశిలో, వృషభ రాశిలో, కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఖచ్చితంగా మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచి పేరు సంఖ్యాబలంలోకి మార్చుకొని తప్పకుండా మీరు బాగుపడాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.